ఈరోజు నవరాత్రులు మొదలై మూడవ రోజు కదండి. మూడవ రోజు అమ్మవారి నైవేద్యం చేస్తున్నాను నేను. కొబ్బరి అన్నం బియ్యం నానబెట్టి పెట్టాను. ఒక పెద్ద గ్లాసుడు, గ్లాసు బియ్యానికి గ్లాసున్నర రైస్ వేసి పెట్టానండి. ఇది పొడి పొడిగా అన్నం వండేసుకోవాలి. కొబ్బరి అన్నానికి రైస్ ఉడికిపోయిందండి. కొంచెం పదునుగానే వండుకోవాలి. చల్లారి పెట్టుకుందాం దీన్ని. అమ్మవారి నైవేద్యం కొబ్బరి అన్నం వండేసుకున్నాం కదండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఒక 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు. వేరుశనగ గుళ్ళు వేగినాయండి. ఇప్పుడు పోపులు, ఆవాలు, సాయమినపప్పు, శనగపప్పు వేసేసుకుందాము. పోపులు కూడా వేగుతున్నాయండి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాము. ఇవి కూడా వేగుతున్నాయి. ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాము. అలాగే అండి, చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు. జీడిపప్పు వేసింది కదండి. ఇప్పుడు ఒక కప్పుడు కొబ్బరి పొడి, అది విక్టరీ బజార్లో తీసుకున్నదండి. దీన్ని కూడా బాగా వేయించేసుకుందాము. ఏగుతుంది కదండి. చిన్న ఇంగు ముక్క, చిన్నదే. ఇప్పుడు ఈ రైస్ వేసేసుకుందామండి. ఏగినాయి కదా అన్నీ, రైస్ వేసేసుకుందాము. సరిపడా ఉప్పు అండి. తక్కువ వేసుకోవాలి ఉప్పు, ఎందుకంటే కొబ్బరి అన్నం కదండి, కమ్మగా ఉండటానికి. బాగా కలిపేసుకుందాము. బాగా కలిపేసుకోవాలి దీన్ని. ఎక్కువ పొయ్యి మీద పెట్టక్కర్లేదండి. పోపులు వేగినాయి కదా, అన్నం కొంచెం అలా వేడవుతే సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. పైన కొంచెం కరివేపాకు అండి, అంటే పోపులో వేయటం మర్చిపోయాను నేను. అలాగే కొంచెం కొత్తిమీర. నవరాత్రులు మూడవ రోజు అమ్మవారికి నైవేద్యం అండి. కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది.